ఇంట్లో ఉన్నది ఇభాచారి, పొలం వెళ్ళింది ఘనాచారి. ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ గా చెప్పానో లేదో గానీ ఈ సామెత మా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఎక్కువగా వాడుతుండేవాళ్ళు. దానికి మీనింగ్ ఏంటంటే మనం ఇంట్లో ఉండి ఎన్ని పనులు చేసినా ఏముందిలే ఇంట్లోనే ఉంటావుగా అంటారు. అదే పొలం వెళ్ళి, అదేలేండి ఇప్పుడు ఆఫీసులు అనుకోండి, ఆఫీసులకి వెళ్ళి పని చేసే వాళ్ళనేమో కష్టపడిపోతుంది అంటారు. రెండిట్లోనూ కష్టం ఉంటది. కాకపోతే బయటికి వెళ్ళి చేసే పనికి విలువ ఉంటది, ఇంట్లో ఉండి చేసే పనికి విలువ ఉండదు. బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళు ఒక పని మీద ఇంట్రెస్ట్ పెడితే సరిపోతుంది. అదే ఇంట్లో ఉండే వాళ్ళకి 100 పనులు. ఇది ఆడవాళ్ళందరికీ తెలిసిన విషయం అయినా సరే మనమే అంటాం ఎదిరింటోళ్ళనో పక్కింటోళ్ళనో చూసినప్పుడు, ఆవిడ ఇంట్లోనే ఉంటదిలే అమ్మ ఖాళీగా అని. ఒకరిద్దరు కమెంట్ చేస్తున్నారు నాకు, అక్క ఇంట్లో ఉండి చేసుకునే వర్క్స్ ఏమన్నా ఉంటే చెప్పక్క అని. ఈ స్పీచ్ అంతా విని నేనేదో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులు ప్రమోట్ చేస్తున్నానని మాత్రం అనుకోవద్దు. ఇంట్లో ఉండి బయటికి వెళ్లకుండా ఏదో రూపాయి సంపాదించుకోవాలంటే ప్రజెంట్ యూట్యూబ్ నాకు తెలిసి బెస్ట్ ఆప్షన్. మన చుట్టూ మనకు చాలా అవకాశాలు ఉంటాయి, మనమే సరిగా గమనించము. ఒకసారి గమనించి చూడండి.